Yes,、嗯 so this much of reverse uh, 2021 and we have entered in the meet examination that is academy okay by pc stream so in 2022 we got uh, five seats and 2023 we got uh, seven seats and 2025 we got uh, Nine seats, and today we have a overall eleven seats, and one IIT seat we got. Okay, so thank you to the faculty community, and what we have the student community and parent community are getting this much of results. Thank you very much, and myself and the principal of Narayana Institutions so many years. Okay, is around thirty-five. Hmm. Yeah, as in sir, and see next our Maladi sir geology faculty is also around 30 years of faculty and so so many years so many years so college community has given so much of results in this year thank you and now and i uh, welcome all of my students and parents and staff members here and i am very much thankful to our media friends you came here to address this uh, occasion as per NEET results, which are released yesterday. I am very much happy to announce that our student Indla Nandini got 542 marks out of 720 in NEET exam. Along with that, still so many students, around the eleven members are getting seats in this neat exam. And uh, previously, as we all are very well known, advanced results are also announced, and yesterday only. కౌన్సలింగ్ సీట్లాస్ బీన్ గివెన్ ఫర్ ఐఐటి సో ఇన్ దిస్ ఆర్ స్టూడెంట్ కె అక్ష నైన్ హండ్రెడ్ సెవెంటీ త్రీ రంక్ ఇన్ జి అడ్వాన్స్ హీటెడ్ సీట్ ఇన్ ఐఐటి సో టూ అనౌన్స్ దిస్ ఐరీ మచ్ హ్యాపీ అండ్ ఫర్ గెటింగ్ దిస్ మచ్ ఆఫ్ ఆర్ గుడ్ రిజల్ట్స్ ఐ వెరీ మచ్ థ్యాంక్ఫుల్ టు మై ఆల్ మై స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ యాజ్ వెల్ ఆస్ అండ్ మై స్టాఫ్ మెంబెర్స్ ఆల్సో ఫర్ దిస్ మచ్ ఆఫ్ సపోర్ట్ గివెన్ టు ద స్టూడెంట్స్ థ్యాంక్ యూ టు ఆల్ రిలీజ్ అయిన నీట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ రిజల్ట్ మా అకాడమీ నుంచి లెవెన్ నెంబర్స్కి నీట్లో ర్యాంకులు సార్ హైయెస్ట్ మార్క్స్ వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ టూ అవుట్ ఆఫ్ సెవెన్ ట్వంటీకి అలాగే ఐఐటి మా స్టూడెంట్ ఐఐటి లో సెలెక్ట్ అయ్యారండి ఈ సంవత్సరం కె అక్షయ ఈ సంవత్సరం అంతా కూడా బైపీసీ కానీ ఎంపీసీ కానీ మంచి రిజల్ట్ వచ్చాయి ఇంత మంచి రిజల్ట్ రావడానికి కాకుండా మా టీచర్స్ మా లెక్చరర్స్ వాళ్ళందరికి కూడా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఓకే సార్ కాలేజీ పెట్టి ట్వంటీ వన్లో కాలేజీ పెట్టారండి కాలేజీ పేరు వసిష్ఠాన్ పెట్టారు ఫస్ట్ ఆన్ పెట్టిన దగ్గరికి ర్యాంకులు మామూలుగా రావట్లే ఒక రేంజ్లో వస్తున్నాయి నెక్స్ట్ ఈ సంవత్సరం ఏం చేస్తారంటే వశిష్ట వెలాసిటీ అని పెట్టారు వెలాసిటీ పెంచారు కొద్ది పెంచేసరికి అడ్వాన్స్ ర్యాంకులు కూడా వస్తున్నాయి కాబట్టి వెలాసిటీ కంటిన్యూగా పెంచుకుంటూ వెళ్ళాలని కోరుకుంటూ ఆ ర్యాంక్ సాధన స్టూడెంట్స్ అందరికీ కూడా నా అభిన తెలియజేస్తున్నాను పరిసర ప్రాంత వార్తలు చెప్పారు ఏంటంటే శ్రీ వశిష్ట వెలాసిటీలో సీటు మీ పిల్లల భవిష్యత్తుకు రూటిల్ రిజల్ట్ సో ఇంత రిజల్ట్ రావడానికి ఒకటే కారణం ఫస్ట్ మా ఫ్యాకల్టీ సెకండ్ పేరెంట్స్ థర్డ్ వన్ ఈ స్టూడెంట్స్ తర్వాత వచ్చేసి ఈ డిజిటల్ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో మీరు చూస్తున్నారండి డిజిటల్ బోర్డ్స్ ఒంగల్లో మొట్టమొదటిగా మేమే ఇది ట్రై చేసాం డిజిటల్ బోర్డ్స్లో సో డిజిటల్ బోర్డ్స్ ప్రత్యేకత ఏంటంటే మనం ఒక లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వన్ అవర్ పడుతుంది అనుకుంటే సో ఈ డిజిటల్ బోర్డ్స్లో టెన్ మినిట్స్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అండ్ ఏదైనా ఒక హార్ట్ తీసుకొని దాన్ని డ్రా చేసి ఒక లెసన్ చెప్పాలి అంటే దానికంటే మనం లో చూపిస్తే ఇట్ ఈజ్ ఈజీ టు అండర్స్టాండ్ ఈజీగా అర్థమవుతుంది సో ఎవర్ మన ఈ టైం అనేది చాలా ఫ్యాక్టర్ కాబట్టి ఈ ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో ఈ టైమ్ ని వెరీ కన్జ్యూమ్ చేసుకోవడానికి వెరీ లెస్ చేయడానికి ఈ డిజిటల్ బోర్డ్ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం సో ఎవర్ ఇన్ ద ప్రకాశం డిస్టిక్ ఇంట్రడ్యూస్ ఓన్లీ డిజిటల్ బోర్డ్స్ in this year and this is the only institute that is of velocity and so that's why this much of results we came it is came okay so thank you for sweet sir for introducing whatever the things in the college thank you one second Good evening everyone this is I nandini i have secured 542 marks in May 2025 i mm joined -hmm. college because join reason tulasi uh, tulasi college మామే నాకు ఈ కాలేజ్ సజెస్ట్ చేశారు ఇక్కడికి వచ్చాకే అర్థమైంది నేనేం నేర్చుకోలేదు అని ఇంటర్ టూ ఇయర్స్ ఐ హ్యావ్ జీరో నాలెడ్జ్ ఉంది ఇక్కడికి వచ్చాకే నాకు నీట్ తెలిసింది కెమిస్ట్రీకి ప్రసెద్ది సార్ నాకు చాలా నేర్పించారు ఇన్ ఆర్ కాలేజ్ ఐ డింట్ లెర్న్ కెమిస్ట్రీ అట్ ఆల్ ఇక్కడికి వచ్చాకే నాకు కెమిస్ట్రీ తెలుసు ఫిజిక్స్ ఈవెన్ ఫిజిక్స్ ఫిజిక్స్కి ఆశించ సౌజన్ సార్ ఇద్దరు చాలా హెల్ప్ చేశారు ఐ హ్యావ్ నిల్ నాలెడ్జ్ ఇన్ ఫిజిక్స్ ఇక్కడికి వచ్చాకే ఫిజిక్స్లో నాకు ఆ మాత్రం నాలెడ్జ్ వచ్చింది జువాలజీకి మాల్యాద్రి సార్ బాట్నీకి స్వరూప్ సార్ అందరు నాకు చాలా హెల్ప్ చేశారు ఈరోజు నాకు ఈ మార్క్స్ వచ్చాయి అంటే ఆ సార్స్ అందరి వల్లే రీజన్ నేను చాలా లో ఫీల్ అయినప్పుడు శ్రీకాంత్ సార్ అండ్ ప్రియా మ్యామ్ చాలా మోటివేట్ చేశారు అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఇప్పుడు యాక్చువల్లీ నేను ఫస్ట్ వెళ్తే అక్కడ శ్రీ శ్రీచైతన్య చదివి విజయవాడలో ఇక్కడికి వచ్చాను అప్పుడు నాకు సీట్ రాలేదు కానీ నేను ఇక్కడ వజిష్టాకి వచ్చాక ఇక్కడ సార్ వాళ్ళు చెప్పినట్లు మేము ఫాలో అయితే ఇక్కడ నాకు సీట్ వచ్చింది సో నేను దానికి చాలా రుణపడి ఉన్నాను ఇక్కడ సార్ వాళ్ళు ఫ్యాకల్టీ వాళ్ళు కానీ ప్రసాద్ సార్ కెమిస్ట్రీ ముఖ్యంగా అక్కడ రెండు ట్రాక్లు ఉన్నా కానీ ఆయనే మొత్తం కంప్లీట్ చేసి నీట్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం చెప్పారు చాలా బాగా చెప్పారు ఇంకా ఫిజిక్స్ అయితే సౌజన్ సార్ యాసిన్ సార్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ మామూలుగా చేతితో చెప్పేవి కానీ అన్నీ చాలా నీట్గా చెప్పారు ఫిజిక్స్ అనేది ఒకటి ప్రాబ్లం కూడా వదిలిపెట్టకూడదు ఇవన్నీ చేయాలన్న విధంగా చెప్పారు ఇంకా బాడ్ని జాల్ చేస్తే స్వరూప్ సార్ సార్ చాలా బాగా చెప్పారు స్వరూప్ సార్ అయితే అసలు ఆ అనేది తప్పు లేకుండా ఎంత పర్ఫెక్ట్గా ఉంటారంటే ఆయన మిస్టర్ పర్ఫెక్ట్ అంతే అలా బాగా చెప్పేవాళ్ళు ఈ ఫ్యాకల్టీ అంతా బాగుంటుంది ఇంకా ప్రియా మేడం డైరెక్టర్ మేడం అని కూడా కాకుండా నైట్ టైం ట్వెల్వ్ వరకు మా కోసం స్టడీ వర్క్ కూడా ఉండేది వాళ్ళందరికీ నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను థ్యాంక్ యూ సోదంత